నమస్కారం. విజయనగరం జిల్లా పరిధిలో ఇప్పుడు కొత్త రకం జ్వరాలు కలవరపెడుతున్నాయి. పదమూడు వందల పదిహేడు ప్రైవేట్ ల్యాబ్ టెస్టులకు కారణమైన ఈ అనారోగ్యం వెనుక ఉన్న నిజమేంటి, అసలు కారణాలు ఏమిటి మరియు మన ప్రాణాలను మనం ఎలా కాపాడుకోవాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు అందిన సమాచారం ప్రకారం విషపు కీటకాలు కుట్టడం ద్వారా అనారోగ్యం పాలైన మహిళ గురించి వార్తల్లో ప్రస్తావన ఉంది. ఇలాంటి సంఘటనలు స్థానికంగా భయాన్ని పెంచుతున్నాయి. ప్రజలు కీటకాలు కుట్టడం వల్లే అనారోగ్యానికి గురవుతున్నారని భయపడుతున్నారు. ఈ కొత్త రకం జ్వరాలలో కనిపించే ప్రధాన లక్షణాలు ఏమిటి? లక్షణాలు, ప్రమాదం: అధిక జ్వరం, విపరీతమైన ఒళ్ళు నొప్పులు, కీటకం కుట్టిన చోట తీవ్రమైన నొప్పి, వాపు. మీరు లేదా మీ కుటుంబ సభ్యులు ఇలాంటి లక్షణాలను ఎదుర్కొంటే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ లేదా నమ్మకమైన డాక్టర్ని కానీ సంప్రదించాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పరిశుభ్రత. మీ ఇంటి పరిసరాలను, ముఖ్యంగా నీరు నిల్వ ఉండే ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోండి. నివారణ: రాత్రిపూట పడుకునేటప్పుడు దోమతెరలు లేదా కీటకాలు రాకుండా చూసుకోండి. బయట తిరగవద్దు. జ్వరాల వ్యాప్తి ఎక్కువ ఉన్న ప్రాంతాలలో రాత్రి సమయాల్లో బయట తిరగడాన్ని తగ్గించుకోండి. లైక్ చేయండి మరియు మరిన్ని మంచి క్రియేషన్స్ కోసం Ramesh Telugu Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.